హరి ఓం. అసలు నిజంగా మీరందరూ అదృష్టవంతులమ్మా. ఎంత బాగా చేస్తున్నారంటే నిజంగా ఫస్ట్ టైం నా ఒళ్ళంతా పులకరించిపోయింది ఆ ట్యూన్ వింటూ ఉంటే.
అబ్బబ్బా! ఆ! అదే.
ఆ ట్యూన్ బాగుంది, ఒక్క తప్పు లేదు, అందరూ ఏకకంఠం, ఒకటే కంఠంగా ఉంది.
ఆ! అదే.
అది ఇంకా గ్రేట్.
అదే. అదే.
అది అందరికీ రాదు.
SivaLalitha మండలి అమ్మా మాది.
ఇంతమంది కలిసినా ఒకటే కంఠంతో చేశారు.
<chuckles>
ఎక్సలెంట్ అమ్మా, wish you all the best.
Thanks అమ్మా.
Excellent, excellent.
మీ ఆశీస్సులు కావాలమ్మా. మీలాంటి పెద్దల గురువుల ఆశీస్సులతోటి.
అమ్మా నేను రిషికేశ్లోనమ్మా. మా స్వామి స్వామి దయానంద సరస్వతులు వారు వారి.
అవునమ్మా. ఓహ్! మా ఇంటి పక్కన రంగనాయకం గారింటికి దయానంద సరస్వతి వారొచ్చారు ఒకప్పుడు.
ఓ అవునా,
ఆ! ఆ! ఎంఎస్ మూర్తి గారని.
ఓకే, డాక్టర్ గారా,
ఆ! ఆ పక్కన ఆయన ఆర్టిస్ట్ అండి.
ఆర్టిస్టా?
ముత్యాలంపాడులో ఆర్ట్ గ్యాలరీ గూడా ఉంది. ఆయనేసిన ఆర్టిస్ట్.
ఓకే ఓకే,
ఆయన బొమ్మలన్నీ రేడియో స్టేషన్‌లో చేసేవారు. వారింటికి స్వాములు చాలా మందొచ్చేవారు.
వచ్చారా?
అప్పుడు మాకు కొంచెం <chuckles> ఒక 50 సంవత్సరాల క్రితమేమో.
ఎన్నాళ్ళ క్రితం? చాలా అన్నా. అమ్మో, ఎక్కువగా పెనమలూరు వచ్చేవారు.
<chuckles> ఆ!
అక్కడి నుంచి గుడివాడ వెళ్ళేవాళ్ళు బ్రహ్మచారిగా ఉన్నప్పుడు.
ఆ! అదే. అదే.
సో మా గురువు గారు మాకు 3.5 సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తారమ్మా, వేద వేదాంత సంస్కృత వ్యాకరణం.
రంగనాయకమ్మ గారని వారి మిసెస్ గారు. కంచి వారి శిష్యురాలు.
అలా నేను ట్రైనింగ్ అయ్యాను.
హ్మ్. ఓహ్! అదృష్టం అండి. మిమ్మల్ని చూస్తే మాకు గూడా.
విజయవాడలో ఉండి నేను టీచ్ చేస్తూ ఉండేవాదాన్ని.
మీ చేత మంచి ప్రశంసలు రావటం మాకు చాలా అదృష్టం.
ప్రశంస కాదు ఇది,
ఆ! అవునా?
I felt it అంతే.
<chuckles> ఓకే.
చాలా చాలా హాయిగా ఉంది అవి వింటుంటే.
ఓకే అమ్మా. ఓకే. ఓకే.
నాది ట్యూన్ వేరేగా ఉంటుంది. ఎలా అంటే, జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్థయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః శరైనం జై రావణిం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, భూయో భూయో నమామ్యహం.
ఆ! దాసరిర్యది ఋషేచ జహి రావణీం పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో నమామ్యహం.
నా ట్యూన్ ఇలా ఉంటుంది, మీది ఇంకా బాగుంది.
అసలు సూపర్ అమ్మా మీరు.
స్పీడ్ అసలు ఏం స్పీడ్ మీది,
మీ ముందు మాది మీరు <chuckles> అన్నారు పొగిడారంటే కూడా మాకు సిగ్గేస్తుంది.
పొగడటం కాదమ్మా, నాకు పొగడటం అస్సలు చేత కాదు, నాకు పొగడటం అస్సలు చేత కాదు.
చెప్పాలండి. మీరు ఎంత బాగా. అవునా? అవునా? పోనీ నచ్చింది మీకు అంతేగమ్మా?
ఆ ఫీలింగ్ అనమాట చాలా చాలా నచ్చింది మీది.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఇలా అమ్మా అవునా?
చాలా సంతోషం.
ఎక్కడా మీరు? మీరెక్కడా ఉండేది? నేను అదే ప్రజాశక్తి నగర్, బొండా ఉమామహేశ్వరరావు ఇంటి పక్కన.
మొగల్రాజపురం అమ్మా. మీరా? Royal residence.
Errababu గారి ఇంటి ఎదురుగుండా.
ఆహా! మేము మొగల్రాజపురం శివాలయం వెనకమాల ఇల్లమ్మ మాది.
అంటే ఓ శివాలయం.
ఆ!
ఓకే. ఓ మీరేనా అయితే?
అదృష్ట
వాళ్ళ తన పేరేంటి?
ప్రమీల?
కాదండి, వాళ్ళ అమ్మాయి పెళ్ళికి, వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వచ్చి పారాయణ చేశారు.
హుహు.
మీరేనా? అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది.
SivaLalitha మండలమే ఎక్కువ చేస్తూ ఉంటాము.
అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్లో వనజ వనజ వాళ్ళ ఇంటికి.
హుహు. హుహు. చాలా చోట్ల చేస్తాం కదమ్మా! గబుక్కన గుర్తు రావట్లేదు. <laughs> కానీ మీకసలు కంఠస్థ అమ్మా రామాయణం?
ఓకే. లేదు లేదు, ఇది ఒకటే. ఇది చదివితే
ఆహ్,
శత్రు విజయం అని చెప్పి మనకి అందులోనే ఉంది, సుందరకాండలోనే ఉంది.
హుహుహు. ఓకే.
శత్రు విజయం అంటే ఇది చదివితే రోజు మంచిది అని.
ఓకే. ఓకే. చాలా బావుందమ్మా. ఓకే.
ప్రతిదానికి మేము ప్రతి సర్గకి మీరు ఒక ప్యాంఫ్లెట్లో చేశారు కదా, ఇలా చేశారు కదా మీకు స్వామి దయానంద సరస్వతి, దక్షిణామూర్తి.
మీ ఏంటమ్మా మీ గురు పరంపర ఎవరమ్మా? దయానంద సరస్వతి స్వామి. దక్షిణామూర్తి.
ఇక్కడ దక్షిణామూర్తి భలే ఉన్నాడు.
హ్మ్. అది అక్కడ దత్తాత్రేయ.
దత్తాత్రేయ ఇక్కడ దక్షిణామూర్తి, ఇక్కడ దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి ఇక్కడున్నారా? ఆహా!
మా సంప్రదాయం దక్షిణామూర్తి. మీరు ఎలా అయితే ఇది చేస్తున్నారో మేము జయిత్యతి బలో చేస్తాం.
ఓకే. ఆ! ఏదమ్మా?
మీరు ఇది పురశ్చరణ చేస్తున్నారు కదా ప్రతి సర్గకి ముందు వెనక, అలా మేము జయిత్యతి జలో ఇప్పుడు చెప్పానే నేను, అది చేస్తాం అన్నమాట.
హ్మ్. ఇది అవును. అవునవును. అవును. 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 హ్మ్. అందుకే మీది నేను ఇది చేసుకున్నాను.
<laughs> చాలా బాగుంటుంది అది.
<chuckles> ఓకే.
అది అందులో ఉంది.
ఓకే అమ్మా. మా గుడికి గూడా పిలుస్తామమ్మా. మాకు దగ్గరగానే ఉన్నారు కదా!
42లోను 42 సర్గలో అక్కడ ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది మొత్తం ఇదంతా చాలా బాగుంది.
ఓకే. ఓకే అమ్మా.
మీ నెంబర్ ఇవ్వండి.
ఏ ఆ!
<laughs> మీ నెంబర్ ఇవ్వండి అమ్మా.
తప్పకుండా అమ్మా.
సో ఇలాంటివి ఏమైనా ఉంటే పిలవండి.
9393
ఒక్క నిమిషం. 9393 47 00 55.
47 00 55 అమ్మా. కళావతి.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు డాక్టర్ గారు ఉన్నారు కదా, జానకి గారు,
హ్మ్. హ్మ్. జానకి గారు తెలుసు.
వాళ్ళ ఇంట్లో ఒకసారి జరిగింది. అయితే టీటీడీ ఇది పెట్టి దాంతో ఎప్పుడు వచ్చారు?
హుహు. వాళ్ళ ఇంట్లోకి పారాయణకి గూడా మేము ఒకసారి వచ్చామమ్మా. జానకి గారింటికి చాలా కాలమైంది.
నేను ఫస్ట్ చేశాను. నేను కూడా 2001లో చేశా వాళ్ళ ఇంట్లో.
ఆ! అదే. నేనింకా చాలా కాలమైంది. పడిందమ్మా నాకు నంబరు.
వచ్చిందమ్మా మీకు?
823 చివర.
లలితా మండలికి మా కళావతి గారు, సుజాత గారే నాకు
నేనే.
<chuckles>
నేను. ఆడ వాయిస్ కూడా చాలా బాగుంటుంది.
సుజాత గారు ఎవరు? ఇటు పక్కకు కూర్చున్నారా?
ఆహా!
అటు పక్కన?
అటు పక్కన కూర్చున్నారు.
వాళ్ళు ఒక గ్రూప్కి, మీరు ఒక గ్రూప్కి.
ఆ! మేమొక అవునవును.
<laughs> వారి పేరు సుజాతనా, మీ పేరు కళావతమ్మ.
అవును. అవును. అవునమ్మా. మీ పేరు అడగొచ్చమ్మా?
వేదాత్మానందమ్మ.
వేదాంత?
వేదాత్మానంద, వేద ఆత్మ ఆనంద, వేదాత్మానంద, VEDAT.
వేదాత్మానంద. ఓకే. ఆ!
తెలుగులో చేస్తారా మీరు?
నేను చేసుకుంటానమ్మా. వేదాత్మానంద రాసుకుంటాను.
వేదాత్మానంద. ఓకేమ్మా. కళావతి. ఎక్కడమ్మా అన్నారు మీరు?
మొగల్రాజపురం శివాలయమే ఇంకా మా అడ్రస్. ఎనకమాల ఇల్లే.
అంతేనా? శివాలయం.
ఓకే అమ్మా మరి.
ఓకేనమ్మా.
జై శ్రీరామ.
జై శ్రీరామ్.